శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 31వ తేదీన కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున ఏ పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అని పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ దాకా చూస్తేనే మీకు అన్ని విషయాలు డీటెయిల్డ్గా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున షష్ఠ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక వీరు ప్రయాణం చేసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ప్రయాణం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలాగే రేపటి రోజున దూర ప్రాంత బంధువుల నుండి కానీ లేదా మీ స్నేహితుల నుండి కానీ ఒక శుభవార్త వినే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు ఈ పనులు జరగవు అని మీరు డిసైడ్ అయి ఉంటే గనుక ఆ పనులు అనేవి మీరు చేస్తారు. మీరు ఏదైతే పనులను పెండింగ్లో పడేశారో ఆ పనులు అన్నిటినీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి వాటిని కంప్లీట్ చేసుకోగలుగుతారు. వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి మీరు దగ్గరుండి మీరు ఆ పనులను చూసుకోవాలి. ఎవరికి కూడా మీరు పనులను అప్పచెప్పకండి. ఇక వ్యాపారపరంగా మీకు మంచి లాభాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పెట్టిన పెట్టుబడికి చక్కటి లాభాలు చూస్తారు. కాకపోతే మీకు కొంచెం శ్రమ అనేది రేపు పెరగబోతూ ఉంది. సహాయ సహకారాలు అనేవి మీరు మీ కుటుంబ పరం నుండి తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున ఈ రాశివారు ఈ విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంది. కానీ కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఇందులో జాగ్రత్త పడితే చాలు. ఇక ఉద్యోగస్తులకు కూడా రేపటి రోజున అనుకూలంగానే ఉండబోతోంది. శ్రమ పెరుగుతుంది, కానీ అది మిమ్మల్ని పెద్దగా ఇబ్బందులకు గురి చేయదు. మీకు రేపటి రోజున స్ట్రెస్ అనేది ఉంటుంది. మీరు ఈజీగా స్ట్రెస్ నుండి బయటపడడానికి కొంచెం మెడిటేషన్ చేసుకోండి. ఇక అలాగే మీరు రేపటి రోజున ఇంక్రిమెంట్లకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా చూస్తారు. రేపటి రోజున ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ఇక విద్యార్థులకు కూడా రేపు అనుకూలంగానే ఉండబోతుంది. చదువులలో ముందు ఉంటారు. ఏకాగ్రత అనేది పెరుగుతుంది. కాంపిటీషన్స్ బాగా ఉంటాయి. కాబట్టి రేపటి రోజున మీరు ఏ విషయంలో అయినా కూడా ముందుగా ఉండటానికి ప్రయత్నం చేయండి. సంతానపరంగా ఈ రాశివారు శుభవార్త వింటారు. మీ సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితుల నుండి వారు బయటపడతారు. ఇక ఆస్తులు సమకూరుతాయి. ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. కోర్టుకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఇక ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగానే సాగుతాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఏది ఏమైనా రేపటి రోజున మంచి ఫలితాలే పొందుతారు ఈ కుంభరాశి వారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున మీకు కుదిరితే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి ఆకుపూజ చేయించుకోండి. ఇలా చేస్తే గనుక స్వామి అనుగ్రహం పొందుతారు. ఇక అలాగే రేపు శని త్రయోదశి కాబట్టి శనిదేవుడికి కూడా పూజ చేసుకుంటే ఇంకా మంచి శుభ ఫలితాలు పొందుతారు. కుదరకపోతే గనుక నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనిదేవుడికి నల్ల నువ్వులను సమర్పించి తైలాభిషేకం చేసుకోండి.
ఇక శని స్తోత్రాలు కనుక పఠించినట్లయితే మీకు విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.